రాజమండ్రిలో టీడీపీ వర్సెస్ వైసీపీ నాయకుల మధ్య విమర్శల దాడి జరుగుతోంది. వైసీపీ మాజీ ఎంపీ మార్గాని భరత్ కారు దగ్ధం విషయంలో ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు. మార్గాని భరత్ సింపతి కోసమే కారును తన అనుచరులతో దగ్ధం చేయించారని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ఆరోపించారు. ఈ విషయాన్ని తనకు తూర్పుగోదావరి ఎస్పీనే నేరుగా చెప్పారని వెల్లడించారు. త్వరలోనే అన్ని వివరాలతో మీడియా సమావేశం ఏర్పాటు చేస్తారని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు తెలిపారు. ఆదిరెడ్డి వాసు చేసిన ఆరోపణలను మార్గాని భరత్ ఖండించారు. ఈ సమయంలో తాను సింపతి తెచ్చుకోవాల్సిన అవసరం లేదన్నారు. మోరంపూడి వద్ద శిలాఫలకాన్ని ధ్వంసం చేసి ప్రజల్లో ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు బ్యాడ్ అయ్యారన్నారు. దాన్ని డైవర్ట్ చేసేందుకే తనపై ఈ ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. అవసరమైతే మార్కండేయ స్వామిపై ప్రమాణం చేసేందుకు తాను సిద్ధమని ప్రకటించారు. అందుకు ఎమ్మెల్యే కూడా సిద్ధమా అని సవాల్ విసిరారు.
స్టేట్మెంట్ లో కూడా ఇచ్చాడు. ఏమని ఇచ్చాడు అని అంటే, పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర ఏదైతే మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గర తెలుగుదేశం పార్టీకి మైలేజ్ వచ్చిందని చెప్తా ఉన్నాడు. ఆ మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గర ఏదైతే శిలాఫలకాన్ని కూలగొట్టిన వాళ్ళు దానికి మైలేజ్ వచ్చింది, ఎవరికి వచ్చింది, ఎవరికి వస్తుంది? ఆ సింపతి నాకు వస్తుంది. అతను ఏమని చెప్తున్నాడు? తెలుగుదేశం పార్టీ వాళ్ళకి వచ్చిందని చెప్తా ఉన్నాడు. ఇక్కడే అర్థమైపోతా ఉంది. ఇక్కడ మాకు సింపతి రావాలి అని చెప్పేసి ఆ వెహికల్ తగలబెట్టాడని చెప్తా ఉన్నాడు. ఇక్కడే ఎంత కాన్స్పిరసీ థియరీ. ఇప్పుడు నెల రోజుల క్రితం వచ్చిన వ్యక్తి ఎందుకు చేస్తాడు?
వైఎస్ఆర్సీపీ మాజీ పార్లమెంట్ సభ్యులు భరత్రామ్ తన ప్రచార వెహికల్ని ఓర్వలేనితనంతో తెలుగుదేశం పార్టీ వాళ్ళు దగ్ధం చేశారని సింపతి కోసం విశ్వ ప్రయత్నాలు చేయడం మనం అందరం కూడా చూసాం. ఇప్పుడే నాకు పోలీసు వారి ద్వారా అందిన సమాచారం పరంగా ఈ వెహికల్ని ఏదైతే వైఎస్ఆర్సీపీ భరత్రామ్ ప్రచార రథాన్ని వాళ్ళ పార్టీ వారే తనకి సంబంధించిన వ్యక్తులే సింపతి కోసం వారి వెహికల్ని వారే కార్చేసుకున్నారని ఇప్పుడే నాకు గౌరవ ఎస్పీ గారు తెలియజేశారు. గత కొన్ని రోజులుగా వైఎస్ఆర్సీపీ మాజీ పార్లమెంట్ సభ్యులు భరత్రామ్ తన ప్రచార వెహికల్ని ఓర్వలేనితనంతో
రాజమండ్రిలో టీడీపీ వర్సెస్ వైసీపీ నేతల మధ్య విమర్శల దాడి జరుగుతోంది. వైసీపీ మాజీ ఎంపీ మార్గాని భరత్ కారు దగ్ధం విషయంలో ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు. మార్గాని భరత్ సింపతి కోసమే కారును తన అనుచరులతో దగ్ధం చేయించారని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ఆరోపించారు. ఈ విషయాన్ని తనకు తూర్పుగోదావరి ఎస్పీనే నేరుగా చెప్పారని వెల్లడించారు. త్వరలోనే అన్ని వివరాలతో మీడియా సమావేశం ఏర్పాటు చేస్తారని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు తెలిపారు. ఇక ఆదిరెడ్డి వాసు చేసిన ఆరోపణలను మార్గాని భరత్ ఖండించారు. ఈ సమయంలో తాను సింపతి తెచ్చుకోవాల్సిన అవసరం లేదన్నారు. మోరంపూడి వద్ద శిలాఫలకాన్ని ధ్వంసం చేసి ప్రజల్లో ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు బ్యాడ్ అయ్యారన్నారు. దాన్ని డైవర్ట్ చేసేందుకే తనపై ఈ ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. అవసరమైతే మార్కండేయ స్వామిపై ప్రమాణం చేసేందుకు తాను సిద్ధమని ప్రకటించారు. అందుకు ఎమ్మెల్యే కూడా సిద్ధమా అని సవాల్ విసిరారు.
దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గణేష్ ద్వారా తెలుసుకుందాం. రెడ్ గణేష్, మనం చూస్తున్నాం ఎప్పటికప్పుడు హాట్ టాపిక్ గా మారుతుంది ఏపీలోని కొన్ని నియోజకవర్గాల సిచ్యువేషన్ అనేది. ప్రజెంట్ రాజమండ్రిలో అధికార టీడీపీ కూటమికి సంబంధించి గత అధికార పార్టీ వైసీపీ ఎంపీ మధ్య విమర్శల దాడి జరుగుతుంది మనం చూస్తున్నాం. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి? ప్రమాణాల వరకు వెళ్లారు కదా.
ఎన్నికలు ముగిసినా రాజమండ్రి సిటీలో రాజకీయం ఇంకా తారస్థాయిలోనే కొనసాగుతుందని చెప్పాలి. ఈ నెల 1వ తేదీన మాజీ ఎంపీ మార్గాని భరత్ ఎస్టేట్ లో ఉన్నటువంటి ప్రచార రథాన్ని గుర్తు తెలియనటువంటి వ్యక్తులు తగలబెట్టడం జరిగింది. దీన్ని పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేసే క్రమంలో శివాజీ అనే యువకుడు ఈ ప్రచార రథాన్ని తగలబెట్టినట్లు గుర్తించారు. అయితే గతంలో తెలుగుదేశం పార్టీలో అంటే ఎన్నికలకు ముందు శివాజీ అనే వ్యక్తి ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆదిరెడ్డి వాసు దగ్గర అనుచరుడిగా ఉండేవాడు. ఆ ఎన్నికలకు ముందు వైసీపీలోకి మార్గాని భరత్ ఆధ్వర్యంలో చేరడం జరిగింది. ఇదే క్రమంలో అతడు తగలబెట్టాడని చెప్పి పోలీసులు ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేశారు. మాజీ ఎంపీ భరత్ ఏదైతే సింపతి కోసమే ఈ ఘటనకు పాల్పడి ఉంటారు అనుచరులు అనేది ప్రధానంగా పోలీసులు చెప్తూ కూడా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడంతో ఇది రాజకీయం మరింత వేడెక్కిందని చెప్పాలి. పోలీసులు విడుదల చేసినటువంటి ప్రెస్ నోట్ అయితే మార్గాని భరత్ ఖండిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ నేతలు ఇచ్చినటువంటి సమాచారాన్ని పోలీసులు అన్బయాస్డ్ గా వ్యవహరిస్తూ అంటే శివాజీ అనే యువకుడిని తన ప్రధాన అనుచరుడిగా చెప్పడాన్ని అయితే మార్గాని భరత్ ఖండిస్తున్నారు. దీని మీద రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు కూడా స్పందించడం జరిగింది. తాను నేరుగా ఎస్పీతో మాట్లాడారు. ఎస్పీతో మాట్లాడినటువంటి క్రమంలోనే మాజీ ఎంపీ భరత్ సింపతి కోసమే ఈ విధంగా చేశారని చెప్పినట్లుగా అయితే ఆదిరెడ్డి వాసు నేరుగా ఒక వీడియో కూడా రిలీజ్ చేసినటువంటి సందర్భం కనిపించింది. ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు వీడియో విడుదల చేసిన తర్వాత మరొకసారి మాజీ ఎంపీ భరత్ కూడా ఒక వీడియో విడుదల చేశారు. తనకి ఈ ప్రచార రథానికి తగలబెట్టేటువంటి అంశంలో ఎలాంటి సంబంధం లేదు, ఎలక్షన్స్ ముగిసిపోయాయి, ఈ టైంలో సింపతి కోసం మళ్ళీ ఇంకొక ఎలక్షన్స్ రావాలంటే 5 ఏళ్ళు ఉంటుంది, ఇప్పుడు సింపతి గేమ్ చేసుకుని ఏం సాధిస్తామంటూ కూడా మార్గాని భరత్ ఖండించడం జరిగింది. నేను ఆల్రెడీ రాజమండ్రికి అభివృద్ధి చేశాను, నేను మంచి చేసి ఓడిపోయాను తప్పితే చెడు చేసి ఓడిపోలేదు, కాబట్టి ప్రజలకి ఏం జరిగిందనేది అన్ని కూడా గమనిస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఇదే క్రమంలో దీని వెనకాల అసలు నా ప్రమేయం లేదు, అవసరమైతే మార్కాండేయ స్వామి మీద ప్రమాణం చేసి కూడా సత్య ప్రమాణానికి సిద్ధం అవుతున్నాను. ఆదిరెడ్డి ఎమ్మెల్యే వాసు సత్య ప్రమాణానికి సిద్ధమా లేదంటే ఆయన కుటుంబం సిద్ధమా అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. ఒకవేళ తన పాత్ర ఉంటే నేను నాశనం అయిపోతానని చెప్పి ఆయన ఆ వీడియోలో కూడా స్పష్టంగా చేయడం జరిగింది. మరొకసారి ఇప్పుడు ఆల్రెడీ మార్గాని భరత్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. పోలీసులు ఇచ్చినటువంటి ప్రెస్ నోటు ఆదిరెడ్డి వాసు మాట్లాడినటువంటి అంశం మీద మరొకసారి ఆయన ఖండిస్తూ ఉన్నారు. మొత్తంగా అయితే ప్రచార రథం అనేది తగలబడడం రాజమండ్రి వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే గతంలో ఇలా తగలబడినటువంటి అంశాలు ఏవి కూడా రాజమండ్రిలో లేవు. ఇక్కడ ప్రశాంతమైనటువంటి రాజకీయం నడుస్తుంది. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మోరంపూడి వద్ద కొంత తెలుగుదేశం పార్టీ నేతలు వెళ్లి అక్కడ ఫ్లైఓవర్ కు ఉన్నటువంటి శిలాఫలకాన్ని ధ్వంసం చేయడం, దాంతో పాటుగానే ఒక యువకుడి మీద దాడి చేయడం, ఇలా రకరకాల అంటే రాజకీయ విద్వేషాలు కలిగే విధంగా ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఇదే క్రమంలో రాజమండ్రి ప్రశాంతంగా ఉన్నటువంటి రాజమండ్రిలో రాజకీయం అనేది తారాస్థాయికి చేరడం జరిగింది. ఆల్రెడీ కూటమి ప్రభుత్వం ఏర్పడి 20 రోజులు అవుతున్నా కూడా పరిపాలన పక్కన పెడితే రాజకీయంగా విద్వేషాలు అయితే ఒకరి మీద ఒకరు విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటున్నటువంటి సందర్భం ఉంది.
Right
ఆశ.
Ganesh, thanks for the update.